Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఏపీడిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి పదహారు వేల పైచిలుకు పోస్టులు రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే ప్రధానంగా డిఎస్సి అభ్యర్థులకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మన డిఎస్సికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు రిలీజ్ చేసింది. ఓకేనా? రేపు నెల అంటే పదిహేను తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ కూడా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి అప్లై చేసుకుని వారు త్వరగా చేసేసుకోండి. ఓకే రైట్, నెక్స్ట్ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల భర్తీకి నిర్వహిస్తున్న మెగా డిఎస్సిలో ప్రభుత్వం మార్పులు అయితే చేసిందండి. స్కూల్ అసిస్టెంట్ విభాగంలో లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ సబ్జెక్టుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు నలభై ఐదు శాతం కనీస అర్హత మార్కులను ప్రజెంట్ ఇప్పుడు నలభైకి నలభై శాతానికి తగ్గిస్తూ జీవో అయితే ఇచ్చింది. అలాగే అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే సమయంలో సర్టిఫికేట్ల అప్లోడ్ను ఆప్షనల్ అయితే చేసింది. అయితే వెరిఫికేషన్ సమయంలో సర్టిఫికేట్లను సమర్పించాలని కూడా సూచించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ యొక్క ఆప్షన్ అయితే ఉంది కాబట్టి అభ్యర్థులు దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తూ ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. ఓకేనా? కాకపోతే కొంతమంది ఇప్పుడు డిఎస్సి ఉంటుందా లేదా, అదేవిధంగా టెట్ అయితే నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది కోర్టుకి అయితే వెళ్తాము అనేటటువంటి పరిస్థితులు కూడా అయితే ఇప్పుడు వస్తున్నాయి. కాబట్టి చూద్దాం ఏదైతే అది అవుతుంది. కాబట్టి ఇంకా వన్ మంత్ టైం అయితే ఉంది కదా, కాబట్టి ఏదైనా జరగచ్చు, అంతా గవర్నమెంట్ వారి చేతుల్లోనే ఉంది కాబట్టి. రైట్ ఫ్రెండ్, దీనిపై మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అదేవిధంగా వీడియోని ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? Right, thank you so much అండి. We will meet next video more than important job update notifications.